ప్రభు పేరట మీ అందరికీ వందనాలండి. ఈరోజు వాక్య సారాంశం ఏంటంటే, యోసేపు జీవితం మనం పరిశీలన చేసినట్లయితే అతని జీవితంలో ఎన్నో శ్రమలు, ఇబ్బందులు, ప్రతికూల వాతావరణాలు వచ్చినప్పుడు దేవుడు అతన్ని ఎలా హెచ్చించాడో మనం గుర్తు చేసుకుందాము. యోసేపుని మనం చూసినట్లయితే అతని తండ్రి అతన్ని ఎక్కువగా ప్రేమించేవాడు. యోసేపు తండ్రి ఎవరండి? యాకోబు. యాకోబు ఎక్కువగా ప్రేమించింది తన భార్య అయిన రాహేల్ని. ఆ రాహేల్కి లేక లేక పుట్టిన కుమారుడే ఈ యోసేపు. అయితే యోసేపు యాకోబుకి ఎంతమంది కుమారులండి? 12 మంది కుమారులు, 11 మంది కుమారులు. లాస్ట్ వాడు యోసేపు, బెన్యామీను. అయితే యోసేపుని తన తండ్రి అయిన యాకోబు ఎక్కువగా ప్రేమించేవాడు. అయితే ఎన్నో శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు యోసేపు తన జీవితంలో ఎదుర్కొన్నాడు. యాకోబు ఒకరోజు తన కుమారులందరినీ దీవిస్తూ యోసేపు దగ్గరకు వచ్చినప్పుడు యోసేపుని ఫలించడి కొమ్మ అని యాకోబు దీవిస్తాడు. యోసేపు ఏంటండి? ఫలించడి కొమ్మ. ఆ ఫలించే క్రమంలో ఎన్నో అనేక ఇబ్బందులు, అలాగే ఎన్నో శ్రమలు అతడు ఎదుర్కొన్నాడు. చివరికి అతను ఫలించాడు. ఫలించి అనేక మందికి ఆశీర్వాదకరంగా, తన అన్నలకే తన ఆశీర్వాదకరంగా ఒక దేశాన్నే పరిపాలించే విధంగా ఆ స్థాయిలో దేవుడు యోసేపుని నిలబెట్టాడు. అతని జీవితాన్ని మనం చూసినట్లయితే అతను పరిశుద్ధుడు, నీతిమంతుడు, అలాగే ఎన్నో శ్రమలు, ఇబ్బందులు ఎదుర్కొని చివరికి అతడు ఫలించే కొమ్మగా అతను ఎదిగాడు. అతని జీవితాన్ని మనం పరిశీలన చేసుకున్నట్లయితే యోసేపు 17 సంవత్సరాలు ఉన్నప్పుడు అతను మందను మేపుచూ ఉండేవాడు. తన సహోదరులతో కూడా అతను మందను మేపుచూ ఉండేవాడు. అతడు చిన్నవాడైనందున తన తండ్రి అయిన యాకోబు యోసేపుని ఎక్కువగా ప్రేమించేవాడు. యాకోబు ప్రేమించిన తన భార్య రాహేలుకు మొట్టమొదటి పుట్టిన కుమారుడు యోసేపు. అందుకని యోసేపు అంటే యాకోబుకి చాలా ఇష్టం అన్నమాట. అయితే యోసేపు చిన్న వయసులోనే తన తల్లి చనిపోతుంది కాబట్టి యాకోబు జిల్ఫా కుమారుల దగ్గర, అలాగే బిల్హా కుమారుల దగ్గర యోసేపు పెరుగుతూ ఉంటాడు. అంటే వీళ్ళు కూడా యాకోబు భార్యలే. అయితే వీళ్ళ కుమారుల దగ్గర, వాళ్ళ అన్నల దగ్గర యోసేపు పెరుగుతూ ఉంటాడు.
అయితే యోసేపు ఏం చేస్తూ ఉంటాడంటే వాళ్ళ అన్నల చెడుతనం గురించి తన తండ్రికి అతడు సమాచారం తెలియజేస్తూ ఉండేవాడు. అయితే ఇశ్రాయేలు, యాకోబుకు మరో పేరేంటండి ఇశ్రాయేలు. అలాగే ఇశ్రాయేలు వృద్ధాప్యమందు పుట్టిన కుమారుడే ఈ యోసేపు. అందరి కుమారుల కంటే యోసేపుని ఎక్కువగా ప్రేమించేవాడు. అయితే అంతగా ప్రేమించిన తండ్రి యాకోబు ఏం చేశాడంటే యోసేపుకు ఒక నిలువుటంగిని, విచిత్రమైన నిలువుటంగిని కుట్టి అతనికి బహుమానంగా ఇస్తాడు. ఎవరి మిగిలిన కుమారులు ఎవరికి అలా చేయడు. సో దాన్ని బట్టి యోసేపు యొక్క అన్నలు యోసేపు మీద పగబడతారు. అయితే యోసేపు మీద పగబట్టి అతని సమాచారమైన అతను క్షేమమైన అడగకుండా వాళ్ళు అతని మీద పగబట్టి అట్లా ఉంటూ ఉంటారు. ఇక్కడ చూసారండి, తండ్రి ఒక కుమారుణ్ణి ప్రేమించడం ద్వారా మిగిలిన కుమారులు తన సహోదరుని మీద ఇక్కడ పగ ఉన్నట్లు మనం చూడగలుగుతున్నాము. యోసేపు దేవుని వాగ్దానం ద్వారా జన్మించాడు రాహేలుకు. యోసేపు జన్మించిన తర్వాతే యోసేపు ఫలించడు కొమ్మలాగా అతను ఎక్కడున్నా కానీ దీవెనకరంగానే మారింది. అయితే యోసేపుని యాకోబు ఎక్కువగా ప్రేమించడం ద్వారా వారి అన్నలు యోసేపు మీద పగపట్టారు. పగబట్టిన తర్వాత ఒకసారి ఏం జరిగిద్దంటే యోసేపుకి కల వస్తుంది. ఆ కల ఏంటంటే, ఆ కల వచ్చినప్పుడు తన సహోదరుల దగ్గరికి వెళ్ళి ఆ కలను చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అయితే అదేమనగా, మనము చేనులో పనులు కట్టుచుంటిమి, నా పన లేచి నిలుచుండగా మీ పనులు నా పనను చుట్టుకొని నా పనకు సాష్టాంగ పడినని చెప్పెను. అయితే మనం పనులు కట్టుచుండగా నా యొక్క పనకు మీ పనులు సాష్టాంగ పడినని యోసేపు వారి అన్నలకు చెప్పాడు. అప్పుడు వాళ్ళు ఏమంటారంటే, మేమందరము నీకు లోబడతామా, నిన్ను ఆరాధించాలా, నీకు లోబడాలా, నీకు సాష్టాంగ పడాలా అని అతని మీద ఇంకా పగబెట్టుకున్నారు. మళ్ళీ కొన్ని దినాలైన తర్వాత యోసేపుకి మళ్ళీ ఇంకొక కల వస్తుంది. ఏంటంటే సూర్యచంద్రుడు అది 11 నక్షత్రాలు యోసేపుకు లోబడినట్టు, అందులో సూర్యచంద్రులు 11 నక్షత్రములు నాకు సాష్టాంగ పడినని యోసేపు వారి అన్నలకు తెలియజేశాడు. అయితే నేను నా తల్లియు అలాగే నా తండ్రి సహోదరులందరూ నిశ్చయముగా నీకు సాష్టాంగ పడుదుమా అని అతన్ని గద్దించి అతని మీద మరీ ఎక్కువగా అసూయపడ్డారు. అయితే ఒకసారి అన్నలందరూ మందలు మేపుచుండేవారు కదా వాళ్ళు. అయితే మందను మేపుదామని మేకలను గొర్రెలను మందలను మేపుటకు వాళ్ళు షెకెముకు వెళ్ళినప్పుడు అప్పుడు ఇశ్రాయేలు యాకోబు ఏం చేస్తాడంటే యోసేపుకు తెలియజేస్తాడు, మీ అన్నల దగ్గరికి వెళ్ళి వాళ్ళ క్షేమ సమాచారము తెలుసుకొని నా దగ్గరకు వచ్చి చెప్పమని తండ్రి యోసేపుకు ఆజ్ఞాపిస్తాడు. అతడు ఏం చేస్తాడంటే ఆ షెకెముకు వెళ్తాడు. అన్నలు అక్కడ ఉన్నారని షెకెముకు వెళ్తాడు. షెకెముకు వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు ఉండరు. అప్పుడు ఒక మనుషుడు చెప్తాడు, మీ అన్నలు ఇక్కడ లేరు, మీ అన్నలు ఎక్కడ దోతానుకు వెళ్ళారు అని అతడు చెప్తాడు. అయితే ఆ మాట తెలుసుకున్న యోసేపు వాళ్ళ అన్నలు వెతుక్కుంటూ దోతానుకు వెళ్తారు. అప్పుడు యోసేపు ఆ దగ్గరకు రాకమునుపు దూరం నుండి అతన్ని చూసి అతన్ని చంపుటకు దురాలోచన చేశారు వాళ్ళ అన్నదమ్ములు. ఇదిగో కలలు కనువాడు వస్తూ ఉన్నాడు, అతన్ని గుంటలో పడవేసి దుష్టమృగము అతన్ని తినివేసిందని మనం తండ్రితో చెప్దామని ప్లాన్ వేసుకుంటూ ఉంటారు. అయితే రూబేన్ ఏం చేస్తాడంటే, రూబేన్ ఎట్లయినా తమ్ముడిని తప్పించాలని అనుకుంటాడు. అతన్ని చంపొద్దు, అతన్ని గుంటలో పడేద్దాము అని రూబేను సలహా ఇస్తాడనమాట. అయితే వాళ్ళ అన్నదమ్ములందరూ ఏం చేస్తారంటే అతని నిలువుటంగిని తీసేసి అతన్ని గుంటలో పడేస్తారు. గుంటలో పడేసినప్పుడు అటు నుంచి వెళ్ళే ఇష్మాయేలీలు ఉన్నారు. అయితే అటు నుంచి వెళ్తూ ఉన్నారు. అయితే ఈ అన్నలందరూ ఏం చేస్తారంటే ఆ ఇష్మాయేలీలకు ఈ యోసేపుని అమ్మివేస్తారు. ఎంతకు అమ్మి వేస్తారంటే 20 తులముల వెండికి అతన్ని అమ్మివేస్తారు. అమ్మివేసిన తర్వాత అతన్ని తర్వాత ఆ నిలువుటంగిని తీసుకొని ఒక జంతువుని చంపి దాని రక్తాన్ని, మేకపిల్లను చంపి దాని రక్తాన్ని ఆ నిలువుటంగి మీద వేసి తండ్రి దగ్గరకు ఆ నిలువుటంగిని తీసుకొని, ఇదిగో నువ్వు ప్రేమించే నీ కుమారుడి యొక్క నిలువుటంగి ఇతన్ని దుష్టమృగం తినివేసి అని వాళ్ళందరూ అబద్ధం చెప్తారు. కానీ వాళ్ళు అక్కడ చేసింది ఏంటి, యోసేపుని ఇష్మాయేలీలకు అమ్మివేస్తారు 11 మంది. అయితే యోసేపుని అమ్మివేస్తారు. అయితే తండ్రి గోనుపట్ట కట్టుకొని అనేక దినములు కుమారుడు నిమిత్తము అంగలార్పు ఆరుస్తూ, ఇష్టమైన కుమారుడు కదండి యాకోబుకు, అనేక దినములు ఓదార్పు నొల్లక అతడు ఏడుస్తూ కుమారుడు కోసం ఏడుస్తూనే ఉంటాడు. తర్వాత మిద్యానీయులు ఐగుప్తునకు అతన్ని తీసుకొని పోయి ఫరో యొక్క ఉద్యోగస్తుడును రాజ సంరక్ష సేనాధిపతి అయిన పోతీఫరుకు అతన్ని అమ్మివేస్తారు. మళ్ళీ వాళ్ళు ఏం చేస్తారు, మిద్యానీయులు అయిన ఐగుప్తునకు తీసుకెళ్ళి అక్కడ ఫరో యొక్క ఉద్యోగస్తుడు రాజా సంరక్ష సేనాధిపతి అయిన పోతీఫరుకు యోసేపుని అమ్మివేస్తారు. ఇక్కడ చూడండి, యోసేపు తన చిన్న కుమారుని అయిన యాకోబు తన చిన్న కుమారుడైన యోసేపుని ఎక్కువగా ప్రేమిస్తాడు. అతడికి నిలువుటంగి కుట్టించి అతన్ని ఎక్కువగా ప్రేమిస్తాడు. యోసేపుకి దేవుడు కలలు దయచేస్తాడు. ఆ కలలను బట్టి తన అన్నదమ్ములు అతని మీద పగబడతారు. పగబట్టిన తర్వాత అతను చంపాలని ఆలోచన చేస్తారు. ఇక్కడ చూసినట్లయితే తన సహోదరులే యోసేపు మీద పగబట్టి చంపాలని ఆలోచన చేస్తారు. ఈ ఇప్పుడున్న సమాజంలో కూడా ఇలాగే ఉందండి సమాజం. సహోదరులను ప్రేమించే మనసు లేకపోవడం. అప్పుడు ఆ కాలంలో కూడా వాళ్ళ సహోదరులు యోసేపు మీద పగబట్టారు. ఎప్పుడైనా అభివృద్ధిలోకి వస్తూ ఉంటే చుట్టూ ఉన్న వాళ్ళు సహోదరులు ఎవరైనా కానీ ఇష్టపడరు. ఇలా ఇది కూడా ఇక్కడ కూడా బైబిల్ గ్రంథంలో కూడా ఇలాగే జరిగింది. దీన్ని బట్టి మనం ఏం నేర్చుకోవాలి? దేవుడు ఇన్ని శ్రమలు ఎదుర్కొన్నా కానీ యోసేపు చివరికి ఫలించడు కొమ్మగా అతను అభివృద్ధి చెందుతాడు. ఇది ఆదికాండము 37వ అధ్యాయంలో ఇప్పుడు నేను చెప్పినంత ఉంటుంది. మిగిలిన విషయాలు తర్వాత చెప్తాను. చిన్న వాక్యం దేవుడు మీ హృదయంలో ఫలింపజేయునుగాక. ఆమేన్.